Jangareddygudem మున్సిపాలిటీని గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం గెజిట్ విడుదల చేయడం వల్ల కూటమి పార్టీల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. దీనికి కృషి చేసిన కూటమి ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి మేకా ఈశ్వరయ్య, బీజేపీ పట్టణ పూర్వ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావులు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీని గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయాలని లక్ష్యంగా తీసుకున్నామని తెలిపారు. దీనికి అనుగుణంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ సహకారంతో ప్రభుత్వానికి నివేదిక సమర్పించామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పూర్వాపరాలను పరిశీలించి గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తూ గెజిట్ విడుదల చేసిందన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ నంబూరి రామచంద్రరాజు, కూటమి పార్టీల నాయకులు పరిమి సత్తిపండు, మహంకాళి రామ్మోహన్ రావు, గురుజు ఉమామహేశ్వరి, తాటికొండ సుధాకర్, చెరుకూరి శ్రీధర్, చిట్రోజు తాతాజీ, తుటిగుంట రాము తదితరులు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అంటానికి ఇది ఒక నిదర్శనం అండి. మన జంగాడు మున్సిపాలిటీని ఇప్పటివరకు గ్రేడ్ టూగా ఉందండి. దీన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ సారథ్యంలో కూటమి ప్రభుత్వం మన జంగాడు మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేసి మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే గౌరవ ఎంపీ శ్రీ పుట్టా మహేష్ కుమార్ గారు యాదవ్ గారి సారథ్యంలో దీన్ని జంగాడు మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేసి అప్గ్రేడ్కి మొన్న సెప్టెంబర్ రెండో తారీఖున మేము తీసుకెళ్ళి ఇచ్చొచ్చామండి. తీర్మానం ఇచ్చొచ్చాం. మన ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారికి ఇచ్చొచ్చాము, తీసుకెళ్ళండి. ఎమ్మెల్యే గారి ద్వారా మంత్రి మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ఇచ్చామండి. ఎమ్మెల్యే గారు కంటిన్యూగా దాన్ని ఫాలో అప్ చేసి జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఇవాళ మన జంగాడు మున్సిపాలిటీకి అప్గ్రేడ్ ఇచ్చి మనం ఎమ్మెల్యే గారికి ఇవాళ అప్గ్రేడ్ జీవో వచ్చిందండి. దీనివల్ల మన ప్రజలు కూడా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదండి. పనులు కానీ ఏమీ పెరగవండి. మనం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అమృత్ టూలో పెట్టుకుని దీని నుంచి ఇంకా ఫండింగ్ ఎక్కువ తెచ్చుకోవచ్చండి. అట్లాగే ఇప్పుడున్న స్టాఫ్కి డబల్ స్టాఫ్ చేయించుకుని మనం ఇంకా పనులన్నీ కూడా శుభ్రంగా చేసుకుని చేసుకోవచ్చండి. దీనివల్ల రానున్న కాలంలో జంగాడు మున్సిపాలిటీ అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందండి. ఇది ఈ ఈ విజయాన్ని కూటమి విజయంగా వర్ణిస్తున్నామండి.
జంగారెడ్డిగూడెం ఫస్ట్ నగర పంచాయతీ, దానికి ముందు పంచాయతీ, తర్వాత మున్సిపాలిటీగా గ్రేడు పొందటం జరిగింది. ఇప్పుడు జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ రోజు రోజుకి దినదినాభివృద్ధి అతి వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల సరసన జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ చేరింది. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా జంగారెడ్డిగూడెం పట్టణానికి వచ్చి జనాభా సంఖ్య కూడా ఈరోజు దగ్గర దగ్గర లక్ష పైన పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ప్రభుత్వానికి ఒక సిఫార్సు పంపింది. దీనిని గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అభివృద్ధి చేయటానికి పూర్తి అర్హతలు ఉన్నాయని చెప్పి మొన్న ఇరవై మూడు పదకొండు ఇరవై ఐదున ఆమోదించటం, దాన్ని కొనసాగింపుగా ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసి గ్రేడ్ వన్గా చేసి జీవోని పంపడం జరిగింది.
మన జంగారెడ్డిగూడెం పట్టణ మున్సిపాలిటీ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ప్రమోషన్ పొందింది. దీనికి కారణమైనటువంటి పట్టణ కూటమి నాయకులు గత నెల ఇరవై మూడో తారీఖున స్థానిక ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి నేతృత్వంలో సంబంధిత ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారికి, తర్వాత మున్సిపల్ మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటము, దాన్ని పరిశీలించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనటువంటి ముఖ్య అధినేత చంద్రబాబు నాయుడు గారు పరిశీలించి జంగారెడ్డిగూడెం ప్రాంతం వైబిలిటీలో ఉంది, ఇది తప్పనిసరిగా గ్రేడ్ వన్ మున్సిపాలిటీ అవ్వాలని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా జీవో జారీ చేసి దీన్ని అప్గ్రేడ్గా చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.